Media participants here. So దీంట్లోని first advance happy Ganesh Chaturthi to everybody. So దీంట్లోని మనం అందరము కమ్యూనల్ హార్మోనీతో ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని we are also assuming for everybody. మేము ఎందుకు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇస్తున్నామని చాలా మంది అనుకోవచ్చు. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు అంటే జనరల్గా మనం పీస్ఫుల్గా జరుపుకోవాలని, అండ్ మన festivals and any other festival అన్నది పీస్గా మనం హ్యాపీగా ఒక సెలబ్రేషన్గా జరుపుకోవాలి. దానికోసం ఈ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ అండ్ మా పోలీస్ తరపు నుంచి కూడా మేము గట్టిగా ఉండేది అదే రీజన్. సో ఎవ్రీ ఇయర్ అంటే ప్రీవియస్గా కూడా ప్రొద్దుటూరులో మనకి ఎట్లాంటి కమ్యూనల్ ఇష్యూస్ రాలేదు, ఎట్లాంటి ఇష్యూస్ మనకి ఎప్పుడూ రిపోర్ట్ కాలేదు, except one or two small things. కానీ దాంట్లో కూడా లైఫ్ లాస్ జరిగింది. అండ్ ఇందాక చెప్పినట్టు కూడా మన సిఐస్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఇష్యూస్ కానీ లేదా పడిపోయి చనిపోవడం కానీ ఇమర్షన్ పాయింట్స్లోని ఇట్లాంటి ఇష్యూస్ జరిగాయి. సో ఈసారి ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మేము ముందే ఆర్గనైజర్స్తోని కమిటీ మెంబర్స్తో ఇలా మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రీవియస్గా కూడా mandal wise and police station wise peace committee meetings with మన ముస్లిమ్స్ బ్రదర్స్ అండ్ మీతో కూడా పెట్టారు ఆల్రెడీ. సో దాంట్లో సమ్ ఆఫ్ the points మీరందరూ రేస్ చేశారు. ఆ రేస్ చేసిన పాయింట్స్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆన్సర్ కోసం అని చెప్పేసి ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టాం. సో దీంట్లో some of the very specific instructions ఏంటంటే, ఒకటి first and foremost instruction, no DJ is allowed in entire Proddatur or Rajupalem mandal. So మా సబ్ డివిజన్ లిమిట్స్లోని DJ is not allowed, no recommendations, nothing. And loud speakers మీరు పెట్టుకున్నా కూడా పర్మిసిబుల్ లిమిట్ ఉంటుంది దానికి. ఆ పర్మిసిబుల్ లిమిట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. టౌన్స్లో అయితే ఎంత ఉంటాయి, విలేజెస్లో అయితే ఎంత ఉంటాయి, మార్నింగ్ అయితే ఎంత ఉంటాయి, ఈవినింగ్ అయితే ఎంత ఉండాలి. అండ్ ఏదైనా ఇంక్లూడింగ్ లౌడ్ స్పీకర్స్ కూడా ఆఫ్టర్ 10:30 not allowed. అసలు ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. మాకు కానీ కంప్లైంట్స్ రేజ్ అయ్యాయంటే మాత్రం we have to take serious action on organizers. And దీంట్లో కూడా మన ఏపీ పోలీస్ సైడ్ నుంచి మనం ganeshtsav.net అని ఒక నెట్వర్క్ క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో మీ అందరి డేటాబేస్ ఉంటుంది. సో that means me organiser data, మీరు పండల్ హైట్ ఎంత, ఐడల్ హైట్ ఎంత, ఇమర్షన్ డేట్ ఏంటి, ఇమర్షన్ ఏ రకంగా చేస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా ఉంటుంది. సో ఇది ఎందుకు అంటే ఏమైనా ఇష్యూస్ మాకు రేజ్ అయినప్పుడు that committee members will be responsible for any issue and first case lodge అయ్యేది వాళ్ళ మీద. రిమైనింగ్ ఎవరైతే చేశారో that will be the next part. So next ఏదైతే జరిగిన తర్వాత మాకు సంబంధం లేదు అని చెప్పడానికి ఆర్గనైజర్స్ కానీ కమిటీ మెంబర్స్ కానీ we won't allow. And after this మీ అందరికీ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఏదైతే ఉంటుందో ఇంక్లూడింగ్ అంబులెన్సెస్ కానీ మా నెంబర్స్ కానీ ఎవ్రీథింగ్ మేము న్యూస్ పేపర్స్లోని మా కమాండ్ కంట్రోల్లోని మా పోలీస్ స్టేషన్ బయట మీరు అందరూ వచ్చినప్పుడు నోట్ డౌన్ చేసుకోవచ్చు. మీకు కూడా ఇస్తాము, మీ పండల్స్ దగ్గర పెట్టొచ్చు. ఎవరికైనా ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మీ పండల్ దగ్గర చూసి మీ ఐడల్ దగ్గర చూసి మాకు కాల్ చేస్తారు. సో అది ఒకటి అనుకుంటున్నాం. And also immersion points, immersion point మనకి కామనూర్ బ్రిడ్జ్ వెల్లాల బ్రిడ్జ్ అనుకుంటున్నాము. అండ్ అది మనం మేజర్గా ఫిక్స్ చేసుకున్న పాయింట్స్. సో దీనిలోని మనం revenue department, fire department, safety department అందరితో మాట్లాడి అంబులెన్సెస్ అరేంజ్ చేయడం జరుగుతుంది. And also proper lighting this time పెట్టడం జరుగుతుంది. సో లాస్ట్ టైం ఏదైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో అవన్నీ ఈసారి రిజాల్వ్ చేస్తున్నాం. అండ్ అలా అని చెప్పేసి మీరు ఎంతమంది పెడితే అంతమంది వచ్చి దాంట్లో వెయ్యాలని మాత్రం అనుకోవద్దు. అది it will be carefully taken care by only police and fire safety department. And మీరు అక్కడికి వచ్చి ఆర్గ్యుమెంట్స్ రేజ్ చేయడానికి లేదు. And no women and children are allowed in tractors. మీరు ట్రాక్టర్స్లో వచ్చినా కూడా దానిలో పిల్లలు, మైనర్స్ అసలు కనబడకూడదు, దానిలో ఉమెన్ రాకూడదు. ఎందుకంటే ఏదైనా ఇష్యూ రేజ్ అయినప్పుడు they are vulnerable people. అక్కడికి వచ్చిన తర్వాత బ్రిడ్జ్ దగ్గర ఆర్గ్యుమెంట్ మాత్రం రేజ్ చేయొద్దు. పోలీస్ వాళ్ళు ఏం చెప్తే అదే ఫైనలైజ్డ్. మేము మాత్రమే హ్యాండిల్ చేస్తాము ఆ ఐడల్స్ని. అండ్ మేము క్రెయిన్ పెట్టడం జరుగుతుంది. ఎనీ పెద్ద హైట్ ఉన్న ఐడల్స్ అయితే దాంతో లేపి వేస్తాం. ఎందుకంటే మేము ఎందుకు ఇంత స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందంటే, లాస్ట్ టైం చాలా మంది వేరే వేరే మండల్స్లోని వేరే సబ్